ఏలూరు జిల్లా ద్వారకాతిరుమలలో స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాలు మండల వ్యాప్తంగా మంగళవారం ప్రారంభమయ్యాయి. ప్రతి గ్రామంలోనూ ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వచ్చే నెల 2వ తేదీ వరకు జరగనున్న ఈ కార్యక్రమంలో భాగంగా మానవహారాలను ఏర్పాటు చేయాలి. అలాగే రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, వీఐపీలు ప్రజలతో కూడిన సామూహిక పరిశుభ్రతను ఆయా గ్రామాల్లో నిర్వహించాల్సి ఉంది. ఈ క్రమంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకాతిరుమలలో ఆలయ అధికారులు, సిబ్బంది స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోను పరిసరాలను సిబ్బందితో కలిసి అధికారులు శుభ్రం చేశారు. తూర్పు రాజగోపురం ప్రాంతం, ప్రధాన రాజగోపురం, మెట్లదారి, పార్కింగ్ ప్రదేశం, షాపింగ్ కాంప్లెక్స్ల వద్ద పరిశుభ్రత కార్యక్రమాన్ని ఆలయ ఈవో వేండ్ర త్రినాథరావు, ఈ భాస్కర్ ఆధ్వర్యంలో ఇతర అధికారులు, సిబ్బంది చేపట్టి పరిసరాలను శుభ్రం చేశారు.
మేము అందరము ఈ ఆలయ ప్రాంగణమును పరిరక్షణ కోసమై
ఈ ఆలయ ప్రాంగణమును పర్యావరణ పరిరక్షణ కోసమై శుభ్రతను పాటించి
శుభ్రతను పాటించి మొక్కలు నాటి ఆత్మసాక్షిగా ఈ స్వచ్ఛత ఈ సేవ ప్రోగ్రాం.
ఆత్మసాక్షిగా
జీపీఎస్ తెస్తున్నావా?
ఈ స్వచ్ఛత హి సేవ అన్న దాని మీద మన ఆల్రెడీ మన సిబ్బందితో ఒక మీటింగ్ కండక్ట్ చేసుకుని ఒక ప్రోగ్రామ్ అనేది చాకౌట్ చేయడం జరిగింది. 17వ తారీఖు నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు మనం ఏ ఏ కార్యక్రమాలు చేయాలన్న దాని మీద మనం ప్రోగ్రామ్ డిజైన్ చేసుకోవడం జరిగింది. అలాగే ఒక ఇంజనీరింగ్ నుంచి ఒక ఏఈ, అలాగే ఒక సూపరింటెండెంట్, ఒక రెండు వింగ్స్ కలిపి ఒక ఏఈఓ కూడా మనం పెట్టడం జరిగింది. కాబట్టి ఏదైతే ఈ ప్రోగ్రాం సెంట్రల్ గవర్నమెంట్ నిర్దేశించింది, state government municipal administration department నుంచి మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన పరిసరాలు అంటే ఒకరు చెప్తే మనం చేసుకోవడం కాదు. మనం ఉదయం లేచిన వెంటనే మనం ఎలా బ్రష్ చేస్తామో, ఎలా స్నానం చేస్తాము, ఇల్లు శుభ్రం చేసుకుంటాము, అలాగే మనం పనిచేసిన ప్రదేశాలు కూడా అంత నీట్గా ఉంచుకోవాలన్నది ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, మన బాధ్యత అది. వాళ్ళు ఎంతో కష్టపడి సర్వీస్ చేస్తారు, వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ, వాళ్ళకి ఇవ్వాల్సిన గ్లౌజెస్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనం టైం టు టైం ఇచ్చినట్టయితే వాళ్ళు కూడా.